అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. ముందుగా గ్రంథం లేకుండా వహీ అవతరింపబడిన సందర్భాలను చూద్దాం. సూరతు తాహా 38, 39వ ఆయత్లలో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. అప్పుడు మేము నీ తల్లికి ఇవ్వవలసిన ఆ వహీను ఈ విధంగా వహీ చేశాము. ఇతనిని ఒక పెట్టెలో పెట్టి దానిని నదిలో విడువు. నది దానిని ఒక ఒడ్డుకు చేర్చుతుంది. దానిని నాకు మరియు ఇతనికి శత్రువు అయిన వాడు తీసుకుంటాడు. నేను నా తరఫు నుండి నీ మీద ప్రేమను కురిపించాను మరియు నిన్ను నా కంటి ముందు పోషింపబడేటట్లు చేశాను. ఈ ఆయత్లలో అల్లాహ్ మూసా అలైహిస్సలాం గురించి ప్రస్తావిస్తున్నాడు. ఆయన పుట్టినప్పుడు మూసా అలైహిస్సలాంని ఒక పెట్టెలో పెట్టి నదిలో విడవమని ఆయన తల్లిగారికి అల్లాహ్ వహీ చేశాడు. అంటే ఆమె హృదయ ఫలకంపై ఈ ఆజ్ఞను అవతరింపజేశాడు. దాని ప్రకారం ఆమె మూసా అలైహిస్సలాంను ఒక పెట్టెలో పెట్టి నదిలో విడిచేస్తే ఆ పెట్టె ఫిరౌన్ దగ్గరికి చేరింది. ఆ విషయమే ఈ ఆయత్లో ప్రస్తావన ఉంది. ఇక్కడ వహీ అనే పదం మనం ముందు చూసిన ఆయత్లోని మొదటి పద్ధతి ఇల్హాం ద్వారా నేరుగా హృదయంపై అవతరింపజేయటం ద్వారా ఇక్కడ అల్లాహ్ మూసా అలైహిస్సలాం తల్లిగారి మీద వహీ చేశాడు. చాలామంది మున్కరీని హదీసులు ఏమంటారంటే వహీ అనేది కేవలం ఖురాన్ మాత్రమే, అవతరింపజేయబడిన ప్రతి విషయము ఖురాన్లోనే ఉంది అనే తప్పుడు వాదనలు చేస్తారు. అల్లాహ్ మూసా అలైహిస్సలాం తల్లిగారికి చేసిన వహీ, ఈ వహీ గ్రంథంలో లేదు. ఎందుకంటే మూసా అలైహిస్సలాం తల్లిగారికి గ్రంథం ఇవ్వబడలేదు, ఆమె ప్రవక్త కాదు. కానీ అల్లాహ్ ఆమెపై వహీ చేశాడు. ఆ విషయం అల్లా చేసిన వహీ గ్రంథంలో లేదు, అంటే గ్రంథం బయట వహీ ఉంది. వీటి ప్రస్తావన మనకు ఖురాన్లో ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అల్లా ఈ విషయాలను అవతరింపజేసి మనకు తెలియజేశాడు, ఇలా వహీ చేశాను అని. కానీ వహీ చేయబడినప్పుడు మూసా అలైహిస్సలాం తల్లిగారి దగ్గర గ్రంథం లేదు. ఈ వహీ అంతా దైవ గ్రంథానికి బయట ఉంది, దైవ గ్రంథంలో భాగం కాదు అప్పుడు. అంటే అల్లా పంపే ప్రతి వహీ అతని దైవ గ్రంథంలో ఉండాలి అనే రూలు లేదు. ఖురాన్లోని ఈ సందర్భాల నుంచి మనకు ఈ విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక మూసా అలైహిస్సలాం తల్లిగారు ప్రవక్తలు కాదు, అయినా అల్లా వీరిపై వహీ చేశాడు. అంటే ప్రవక్తేతరులు, ప్రవక్త కాని వారిపై కూడా అల్లా వహీ చేసేవాడు ఇంతకు ముందు. కానీ వారికి చేయబడిన వహీ అది మిగతా జనాలకి చేరవేయాలి అనే ఆజ్ఞ లేదు. మూసా తల్లిగారిపై చేసిన వహీ నిజానికి ఆమె వేరే వారికి ఎవరికి తెలియజేయకూడదు. ఎందుకంటే ఫిరోన్ యొక్క సైనికుల నుంచి తన కుమారుణ్ణి రక్షించటానికి, మూసా అలైహిస్సలాంను రక్షించటానికి ఆయన్ను ఒక పెట్టెలో పెట్టి నదిలో విడవమని అల్లా వహీ చేశాడు. ఆ వహీ రహస్యంగా ఆమె అమలుపరచాలి, వేరే వారికి తెలియజేయాల్సిన అవసరం లేదు. అల్లా వీళ్ల మీద వహీ అవతరింపజేశాడు, కానీ మీరు ప్రవక్తలు, నా సందేశాన్ని మిగతా వాళ్ళకి చేరవేయండి అని మాత్రం ఆజ్ఞాపించలేదు. అది మొదటి పాయింట్. ఇంకో విషయం ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, ఆయన తరువాత ప్రవక్తలెవ్వరూ రారు, ఆయనే చివరి ప్రవక్త. కానీ ఆయన ఉమ్మత్లో నిజమైన కలలు మాత్రం ఉంటాయి. ఇంకొక హదీసు ప్రకారం ఇంకొక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, మోమిన్లకు ముస్లింలకు చూపించబడే నిజమైన కలలు నబువ్వత్ యొక్క 46వ భాగము అని చెప్పారు. ముత్తఫిక్ అలై, సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలలో ఉంది ఇది. అంటే వీటిని బట్టి మనకు తెలిసింది ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత నేరుగా ఎవరికి వహీ చేయబడదు. అది ఈసా అలైహిస్సలాం యొక్క హవారియూన్లతో ముగిసిపోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉమ్మతుకి కేవలం నిజమైన కలల రూపంలో మాత్రమే అల్లా కొన్ని విషయాలు తెలియజేస్తాడు. ఆ విషయాలు కూడా అందరూ ఆచరించవలసిన దైవాజ్ఞలు కానీ అందరికీ చేరవేయవలసిన విషయాలు కానీ అయి ఉండవు. ఆ కలల ద్వారా అల్లా యొక్క ధర్మంలో ఎటువంటి మార్పు చేర్పులు జరగవు. ఇప్పుడు ఒకతను వచ్చేసి నేను కలగన్నాను, నమాజు 3 పూటలు మాత్రమే అంటే అది నిజమైన కలే కాదు, అది తప్పుడు శైతాన్ నుంచి చేయబడిన కల. అలాగే ఒకతను వచ్చి ఇప్పుడు నమాజు 6 పూటలు నేను కలగన్నాను, నాకు కలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కనబడి ఇలా చెప్పారు అంటే మారదు, ధర్మం అనేది మారదు. అంటే ఇప్పుడు మోమిన్లకి ముస్లింలకి చూపించబడే నిజమైన కలలు దైవధర్మంలో ఆ కలల ద్వారా ఎటువంటి జోక్యం చేయబడదు. కేవలం తన నిజమైన మోమిన్ల యొక్క హృదయాన్ని తేలిక చేయటానికి, వారి ఈమాన్ను ఇంకా బలపరచడానికి అల్లా నిజమైన కలల రూపంలో వాళ్లకు తన కరుణను, సకీనను అవతరింపజేస్తాడు. అంతే తప్పితే ఎంత మంచి మోమినైనా ఆయనకు వచ్చిన కలలను బట్టి ధర్మంలో మార్పు చేర్పులు జరగవు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మాటల ద్వారా మనకు అర్థమైంది ఏమిటంటే, ఈ ఉమ్మత్లో నిజమైన కలల రూపంలో నబువ్వత్ యొక్క 46వ భాగము ప్రళయ దినం వరకు ఉండిద్ది. ఇన్షాల్లా మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.